ప్రభు అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడు అనగా కూర్చొని ఉన్నాడు. అలాగా అటువంటి స్థితిలో యెషయా ప్రభుని చూశాడు. ఆయన చొక్కాయి అనగా తన యొక్క నిలువుటంగి అంచులు దేవాలయమును నిండుకొనెను. దేవాలయమే పెద్దది. ఆ ప్రభు వేసుకున్న చొక్కాయి ఆ దేవాలయం అంతా కూడా నిండిపోయింది. అంటే ఆ ప్రభు ఎంత పొడుగున్నాడు, ఆయన అంగీ ఎంత పెద్దది, దేవాలయం అంతా నిండిపోయింది అనంటే ఎంత మహిమగల ప్రభువు యొక్క పర్సనాలిటీ, ఆ యొక్క అంగీ ఎంత మరి మహిమ గలది. నీతి వస్త్రాలు, మహిమ వస్త్రాలు, పరిశుద్ధ వస్త్రాలు. దేవాలయం నిండుకున్న మరి ప్రభువు ధరించిన చొక్కాయి అంచులు ఎంత బాగుందండి. I saw also the Lord sitting upon a throne, high and lifted up, and his train filled the temple. అనగా ఆయన వేసుకున్న ఏప్రాన్, ఆ నిలువుటంగి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎక్కడ కూర్చున్నారు? ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు. ఆ సెరాపులకి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును కప్పుకొనుచు, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు, రెంటితో ఎగురుతూ ఉన్నారు. వారు ఏ విధంగా స్తుతిస్తూ ఉన్నారు? అక్కడ చేస్తున్న పనేంటి? సెరాపులకు దేవుని స్తుతించుటే. వారు సైన్యములకు అధిపతి అగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచూ ఉండిరి. ప్రభువును వారు వారి యొక్క ఆ రెక్కల నడుమ ఉన్న ఆ విశాలమైన ఆ ప్రాంతంలో సింహాసనం. One cried unto another and said, Holy, holy, holy is the Lord of hosts, the whole earth is full of his glory. వారి కంఠ స్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు.